డిసెంబర్ 28, 1937, 434వ భాషణం. క్రిస్మస్ సెలవులు. దూర ప్రాంతాల నుండి కూడా చాలామంది రావడంతో ఆశ్రమం కిక్కిరిసిపోయింది. అందులో ఒక బృందం భగవాన్ ఎదుట కూర్చొని ఉన్నారు. వారిలో ఇరువురు ప్రశ్నింపసాగారు. భక్తుడు: మీకు ఇంగ్లీషు వచ్చునా? బ్రాకెట్లోనే ఇంగ్లీషులోనే కానిమ్మను సూచనపై. మీకు ఆత్మసిద్ధి అయిందా? శ్రీ భగవాన్ నవ్వి, ఇంకా అడుగు అన్నారు. భక్తుడు: మీరు నిర్వికల్ప సమాధి అనుభవించారా? భగవాన్ ప్రశ్నలన్నీ పూర్తి కానీయమన్నారు. భక్తుడు: ఇష్టం వచ్చినప్పుడెల్లా మీరు నిర్వికల్ప సమాధిలో ప్రవేశించగలరా? జ్ఞానులు వారి పరిసరాలను ప్రభావితం చేయడం అవసరం కాదా?
మరొకరు అడిగారు.
మరొకరు అడిగారు. భక్తుడు: సత్యం సాధించడానికి భగవాన్ మాకేమైనా సాయపడతారా? మహర్షి: సహాయం ఎప్పుడూ ఉంది. భక్తుడు: అట్లయితే ప్రశ్నలతో పనే లేదు. ఎప్పుడూ ఉన్న ఆ సాయమేదో నాకేమో తెలియరావడం లేదు. మహర్షి: శరణాగతి చెయ్యి, కనబడుతుంది.
భక్తుడు.
భక్తుడు: నేనెప్పుడూ తమ పాదాల వద్దనే ఉన్నాను. భగవాన్ ఏదేని ఉపదేశం ఇస్తే అనుసరించగలను. లేని పక్షంలో 600 మైళ్ళ దూరంలోని నాకు మీ సాయం లభించేదెలాగా? మహర్షి.
చాలేనా? దూర ప్రాంతాల నుంచి చాలామంది భగవాన్ సన్నిధికి విచ్చేశారు. అప్పటిలో క్రిస్మస్ సెలవులు ఉండేటివి, 11 రోజులు అట్లా. ఎందుకంటే స్వాతంత్ర్యం రాకముందు కాబట్టి క్రిస్మస్ వేడుకలకు ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే ఆంగ్ల ప్రభుత్వం సెలవులు ఇచ్చేది. దూర ప్రాంతాల నుంచి చాలామంది రావడంతో కిక్కిరిసిపోయింది ఆశ్రమం అంతా కూడా. ఊహిస్తుంటేనే చాలా చక్కగా ఉంటుంది. ఒక మహాత్ముని సన్నిధిలో గడిపిన దినాలే దినాలు. ఎందుకంటే అలవోకగా అనిర్వచనీయ ఆనందాన్ని పొందుతారు, అలవోకగా ఆత్మ జ్ఞానాన్ని పొందుతారు. అందుకని సత్సాంగత్యములో గడిపేటువంటి రోజులు, సత్సాంగత్యముతో నిండినటువంటి మనసు నిజమైనటువంటి తత్వానికి దగ్గరలో ఉంటాయి.
అందులో ఒక బృందం భగవాన్ ఎదుట కూర్చొని ఉన్నారు. ఒక పెద్ద బృందం అది. వారిలో ఒకరు ఇలా భగవాన్ అడిగారు, చాలా బాగా అడిగారు ఆయన. హే భగవాన్, మీకు ఇంగ్లీష్ వచ్చా? ఎంత చక్కటి ప్రశ్న. ఆయన కూడా నవ్వు వచ్చినట్టుగా ఉంది. ఇంగ్లీష్లోనే అడుగు అని అన్నాడు భగవాన్. ఇంగ్లీష్ తెలుసు ఆయన, ఇంగ్లీష్ చదువుకున్నారు. వాళ్ళకే అతీతమైన శక్తులు కలిగిన వాళ్ళకి భాషలతో పనే ఉంది. అయినప్పటికీ భగవాన్ తనలో తాను నవ్వుకున్నట్లుగా ఉండి అడగమన్నాడు. అంటే ఫారినర్స్ ఎక్కువగా ఆయన అడుగుతుంటారు ఎక్కువగా. ఆయన చిరుమందహాసంతో సంతోషంతో చెప్తుంటాడు. తర్వాత మీకు ఆత్మసిద్ధి అయిందా అని కూడా అడిగారు. దానికి కూడా ఆయన భగవాన్ బాగా నవ్వుకున్నాడు. ఇంకా అడుగు అని అన్నారు ఆయన. భక్తుడు మళ్ళీ, మీరు నిర్వికల్ప సమాధిని అనుభవించారా అని అడిగేలాగా ఆయన ఇంకా అడగమంటున్నాడు. భగవాన్ ప్రశ్నలన్నీ పూర్తి కానీ చెప్తాను, మీ ప్రశ్నలన్నీ అడిగి అన్నారు. భక్తుడు, ఇష్టం వచ్చినప్పుడల్లా మీరు నిర్వికల్ప సమాధిలో ప్రవేశించగలరా? జ్ఞానులు వారి పరిసరాలను ప్రభావితం చేయడం అవసరం కాదా? ఎప్పుడు ఒక జ్ఞాని ఎక్కడ ఉన్నా ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ప్రభావితం చేయబడతాయి. శ్రీ రామకృష్ణ పరమహంసలు, రమణ భగవానులు ఇలా మహాపురుషులు ఉన్నప్పుడు వారి సన్నిధిలో ఉన్నటువంటి వారందరూ కూడా జ్ఞానులుగా మారిపోతారు. అది అంతే. అప్పుడు ఇంకొకరు అడిగారు, ఆ బృందంలో ఇంకొక అతను లేచి, భగవాన్ సత్యం సాధించడానికి భగవాన్ మాకేమైనా సాయపడతారా అని హరి సార్ అడిగినట్టుగా, సత్యం సాధించడానికి మాకు మీరు ఏ విధంగా సహాయపడతారు? అప్పుడు భగవాన్ నోరు తెరిచి మాట్లాడి, సహాయం ఎప్పుడూ ఉందయా, ఎప్పుడు లేదు సహాయం. అయితే ప్రశ్నలతో పనే లేదన్నమాట. ఎప్పుడూ ఉన్న ఆ సాయం ఏదో మాకు తెలియటం లేదే, మీరేమో ఎప్పుడూ ఉందంటున్నారు, మాకు తెలియటం లేదే భగవాన్ అన్నారు. శరణాగతి చేయి, కనబడుతుంది. శరణాగతి అంటే భగవాన్ మేము ఎప్పుడు మీ పాదాల దగ్గరే ఉన్నాం, భగవాన్ ఏదైనా ఉపదేశం ఇస్తే అనుసరించగలను, లేని పక్షంలో 600 మైళ్ళ దూరంలోని నాకు మీ సాయం లభించేదెలా? అంటే వాళ్ళు 600 మైళ్ళు అంటే దాదాపు 800 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చున్నారు, ఏదో దూర ప్రదేశం, మాకెట్లా స్వామి అని అడిగారు. మహర్షి చెప్తున్నాడు. ఏం చెప్పాడు నాన్న?
సద్గురువు నీలోనే ఉన్నాడు. మహర్షి చెప్పినాడు.
మహర్షి అన్నాడు, అవును.
సద్గురువు నీలోనే ఉన్నాడు. భక్తుడు, అది అర్థం కావడానికి కూడా నాకు సద్గురు సాయం కావాలి.
ఇది ఎలా ఉండదు చూడు. భగవాన్ మీ సాయం ఏంటి మాకు అని అంటే, నేను సాయం చేయబడలేదు నాయన, సద్గురువు నీలోనే ఉన్నాడు. ఇప్పుడు సద్గురువుల లెక్క ఎన్ని అయినాయో భారతదేశంలో అర్థం కాలేదు. నిన్నటి నుంచి మొన్నటి వరకు వచ్చిన వాళ్ళు కూడా సద్గురువు పేరు. ఇప్పుడు సద్గురు మలయాళ స్వామి రైట్, సద్గురు మలయాళ స్వామి అని ఉంది రైట్. ఇంక దాని పక్కన మనలాంటి వాళ్ళ పేర్లు చేర్చకూడదు, అది సద్గురువుని వాడకూడదు. ఈ ఈ భక్తులు కొంతమంది ఉన్నారు శిష్యులు, వాళ్ళ గురువుని పాపం వాళ్ళు ప్రమోట్ చేయడానికి ఆయనకు ముందు వెనకాల ఏదో పెడతారు, ఆయన వెనకాల శ్రీ స్వామి ఏదో ఒకటి పెడతారు, ముందు సద్గురువుని పెడతారు. ఈ సద్గురువు ఈ స్వాములు అనేటువంటివన్నీ కూడా తీసేస్తే మామూలుగా ఉండే వాళ్ళు ఉండాలి కూడా, అది అందరికి వాడేట్టు కాదు. ఎందుకనగా రమణులే చెప్తున్నారు, సద్గురువు ఎక్కడి నుంచో ఊడిపడలేదయ్యా, సద్గురువు నీలోనే ఉన్నాడు, నీవే. సద్గురువు నీలో లేకపోతే రోడ్డు మీద పోతూ ఉండి బస్సు కింద పడిపోవద్దా నువ్వు జ్ఞానం లేకపోతే? బ్రహ్మాండంగా ఇంటికి వెళ్తాం. నేనన్నా నీ జీవితాన్ని చక్కగా అలవర్చుకుంటున్నావు కదా, మరి ఏ జ్ఞానంతో ఇవన్నీ చేస్తున్నావు? అంత జ్ఞానమే. మరి జ్ఞానం ఉంది, దానికి పదును పెట్టడం లేదు మనం. సద్గురువు నీలోనే ఉన్నాడు, ఇది మంచి ఇది చెడు అని చెబుతూనే ఉన్నాడు. నీలో నీకు కాకపోయినా ఎదురుగా వచ్చి ఎన్నో రూపాలుగా చెప్తూనే ఉన్నాడు. నువ్వు సద్గురువును గ్రహించటం లేదు. ఎవరో ఒక శిష్యుడు ఒక సద్గురువు దగ్గరికి వెళ్ళి రేపు మా ఇంటికి భిక్షకు రావాలి స్వామి అని అడుగుతారు. 2-3 సార్లు అడిగాడు, వస్తానులే అయ్యా చెప్తాను. సరే, అతను ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. ఈ గురువు కోసం ఆశ్రమం నుంచి వస్తాడేమో అని ఎదురెదురు చూస్తున్నాడు, రానేలేదు. సాయంకాలం అయింది. కోపంతో ఆశ్రమంకు పోయాడు శిష్యుడు. గురుదేవా, మీకోసం ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి మేము ఇన్ని పలారాలు చేసి పెడితే మీరు రానేలేదే. పిచ్చివాడు, 3-4 సార్లు వచ్చాను, నువ్వు గుర్తించలేదు. ఎప్పుడు వచ్చావు?
మొదటే 10 గంటల కాయగ రూపంలో వచ్చి అరిసిన కాస్త అన్నం పెట్టరా అని రాయితో కొట్టావు. 12:30 కుక్క రూపంలో వచ్చా, ఇప్పుడు ఇక్కడ కవనం పెడతాడని వంట రూమ్లో పెట్టి బేగం వేసుకునేసావు దగ్గరగా, నేనేమన్నా దూరతానని. 1:15 భిక్షగాడు రూపంలో వచ్చా, భవతే భిక్షాందేహని, మా గురువు దినంద నీకు పెట్టనన్నావు, మెడబట్టి నెట్టేసావు. మరి వచ్చిందంత నేనే కదరా. అయ్యో మీరా? <laughs> కాబట్టి సద్గురువు కూడా ఇలానే నీలోనే నీతోనే ఉన్నటువంటి ఆ సద్గురు తత్వాన్ని మరుస్తున్నావు నాయన, చెప్తూనే ఉండాలి అని చెప్పాడు. అది అర్థం కావడానికి కూడా నాకు సద్గురువు కావాలి స్వామి. ఇది చూడు ఇంకట్ల పాయింట్, సద్గురువు నాలోనే ఉన్నాడు అని చెప్పడానికి కూడా ఒక సద్గురువు కావాలి స్వామి. శిష్యులతో చాలా బెడద, ఇంకా భగవాన్ లాంటి వాళ్ళు కూడా ఇంకేం చేయలేని పరిస్థితి అది. ఆయన దాన్ని మళ్ళీ ప్రొలాంగ్ చేసి సద్గురువు నీలోనే ఉన్నాడు నాయన అన్నారు. నాకు ప్రత్యక్ష గురువు కావాలి, అది వాళ్ళ డిమాండ్. ప్రత్యక్ష గురువు కావాలి స్వామి అని అడిగాడు. ఆ కనబడే గురువునే నీలోనే ఆ గురువు ఉన్నాడని అంటున్నాడు. నీ ప్రత్యక్ష గురువు కావాలని నువ్వు అంటున్నావు. ప్రత్యక్షంగా ఉండేటువంటి ఆ గురువు ఏమని చెప్తున్నాడు? ఏ గురువును నువ్వు వెతుకుతున్నావో ఆ గురువు నీలోనే ఉన్నాడు. భక్తుడు ఏమన్నాడు నాన్న? ఆయన చదవలేడు. నా భారమంతా సద్గురువు కరుణకు వదిలివేయవచ్చా? నా భారమంతా గురువు మీద వేసేయచ్చా? అవును, ఉపదేశాలు శరణాగతి చేయనంత కాలం అవసరం. నిజమేనన్నా, ఉపదేశాలు ఇవ్వనంత వరకు, శరణాగతి చేయనంత కాలం నీ భారం అంతా కూడా ఆ సద్గురువు మీద వేసి ఆయన దగ్గరకు పోయి సత్సంగం చేయడము అవసరమే. అంతవరకు చెయ్యి, ఆ తరువాత నిర్ణయించబడుతుంది అని భగవాన్ రమణులు ఆ యొక్క సంభాషణను అంతటితో ముగించాడు.